నమస్తే, CLUETODAY news కి స్వాగతం. వందే మాతరం 150 సంవత్సరాలు పూర్తి సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఘట్కేసర్ శాఖ ఆధ్వర్యంలో సామూహిక వందే మాతరం విద్యార్థులతో గురుకుల్ జూనియర్ కళాశాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్లోని వివిధ పాఠశాలలు మరియు కళాశాలల నుండి దాదాపు 1300 మంది విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని పూర్తి వందే మాతరం గీతం ఆలాపన చేశారు. ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి జాతీయ సాహిత్య పరిషత్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణమూర్తి పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి వందే మాతరం యొక్క గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజేశారు. ABVP రాష్ట్ర కార్య సమితి సభ్యులు అంకం శ్యామ్ కిరణ్ మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థి దేశభక్తి అలవర్చుకోవాలని, వికసిత్ భారత్ కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని అన్నారు. గురుకుల్ జూనియర్ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Bhanu, Sachin, city executive member Uday, Gautam, Hari, Ramakrishna, Praveen, Balaram, Anil, Manoj, Anurag, Sai, Harsha మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
భావిస్తున్నటువంటి యూఎస్లో ఉన్నటువంటి సైంటిస్టులు మాట్లాడతారు, మానవ జాతికి పుట్టిన ఏంటంటే భారతదేశం. భారతదేశం కాదు, ప్రపంచానికి సైన్స్ ఇచ్చినటువంటి దేశం భారతదేశం. మనకి మ్యాథ్స్ని కనుగొన్నటువంటి ఈ ప్రపంచం మొత్తం నడుస్తున్నటువంటిది మ్యాథ్స్ పైన. ఆ మ్యాథ్స్ని కనుగొన్నటువంటిది ఆర్యభట్టుడు, జీరో ఒక భారతీయుడు, అది నా భారతదేశం. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్నటువంటి అన్ని లాంగ్వేజెస్కి ఎక్కడ
బీహార్ వాళ్ళు, ఒరియా వాళ్ళు, బెంగాల్ వాళ్ళు వకారాన్ని బకారంగా పలుకుతారు. బంకిం చంద్ర పేరులో కూడా ఉన్న వా బా వా అది నిజానికి అది వంకిం చంద్ర. బెంగాల్ తదియనాడు వంగి ఉంటాడు, నెలవంక వంగి ఉంటుంది. నెలవంక నాడున్న చంద్రుణ్ణి మనం ఏమంటాం? బాలచంద్రుడు అంటాం. అంటే బంకిం చంద్రుడు అంటే బెంగాల్లో బాలచంద్రుడు అని అర్థం. ఆయన పేరు బాలచంద్ర చటర్జీ చటోపాధ్యాయ. ఆయన వెన్నెల్లో చూసినటువంటి భారతమాత దేహాన్ని వర్ణించాడు. వందే మాతరం, వందే మాతరం. ఎప్పుడైతే పక్కన నదులు మిలమిల మెరుస్తున్నాయో, సుజలాం సుఫలాం సస్యశ్యామలాం, సుజలములు మంచి జలాలతో మంచి ఫలాలతో, సస్యశ్యామలం సస్యములు అంటే పంట పొలాలతో అద్భుతంగా శ్యామలంగా పచ్చగా ఉన్నటువంటి నా తల్లి దేహము ఇది అని ఆయనకు ఆలోచన వచ్చింది. మెరిస్తే సరిపోతుందా?
అని అనుకున్నాడు. ఎప్పటి మాట ఇది? 1875 మాట. చరిత్రలో భారతదేశం అప్పటికి ఎలా ఉంది? అప్పుడప్పుడే ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామం జరిగింది. 1857లో first revolution, first freedom fighting జరిగింది. ఎవరు చేశారు అది? ఝాన్సీ రాణి, నానా సాహెబ్, తాంతియా తోపే, మంగళ్ పాండే ఇలాంటి గొప్ప వాళ్ళంతా రివోల్ట్ అయ్యారు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడటానికి. అది అయిన తర్వాత కొద్ది సంవత్సరాలకే 1885, 75లో బంకిం చంద్రుడికి ఆలోచన వచ్చింది. వెంటనే బంకిం చంద్రుడు ఏం చేశాడంటే మర్నాడు కూర్చొని కేవలము ఈ ఫలాలు తినడము జలాలు తాగడమే కాదురా నాయన.
వందే వందే వందే. ధన్యవాద్. Thank you so much. Thank you, thank you.
శిరస్సు వంచి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిన్న సూచన ఉంటుంది, ఒక నిమిషంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకుందాం, క్షమించాలి.
మాతరం మాతరం, వందే మాతరం నినాదము.
కోఆపరేట్ చేయండి. విద్యార్థి పరిషత్ నుంచి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అంకం శ్యామ్ కిరణ్ గారిని ఒక నిమిషం వారి ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
UNO is ready to declare December 21st as World Meditation Day. World Meditation డేగా డిక్లేర్ అవబోతుంది. That is Vishwaguru Bharat. December 21st, last year December 21st నాడు నైట్ 8:30కి all over the world 8.5 million people మెడిటేషన్లో కూర్చున్నారు. ఇప్పుడు 10 మిలియన్ వరకు కూర్చోబోతున్నారు. 8:30కి మీరు కూడా మెడిటేషన్ చేయొచ్చు. That will be noticed as World Meditation Day hereafter. That is Vishwaguru.
వాదుల గుండెల్లా గుబులు పుట్టాలా, అట్లా చెప్పాలా? యువత ఏందో ఒక్కసారి మనం చూపించగల. బోలో భారత్ మాతా కీ భారత్. ఓ తల్లి నీకు వందనం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తల్లి నీకు వందనం, తల్లి నీకు వందనం. బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి ఈ వందే మాతరం. అటెన్షన్.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विभागे, तव शुभ आशीष मागे, गाये तव जय धाता। जनगण मंगलदायक जय हे जय हे जय हे जय हे जय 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 हे।
వందే మాతరం ఉద్యమం దేశ ప్రజలను ఏకం చేసింది. ఈనాడు దేశంలో ఎంతో విభిన్నత ఉంది, కానీ మనమందరం కూడా భారతీయులం, భారతీయ బిడ్డలం. మనం అది గుర్తుపెట్టుకోవాలి. కులాలు మతాలు వేరుండొచ్చు, ఈ దేశమంతా కూడా మనది, భారతదేశం మనదైన భావన విద్యార్థులలో రావాలి. ఇదంతా కూడా ఈ భావన కలిగించడంలో ఉపాధ్యాయుల పాత్ర కూడా చాలా బలంగా ఉందని నేను నమ్ముతున్నాను. ఎప్పుడైతే విద్యార్థులకు దేశం పట్ల ప్రేమ, ఐక్యత భావం వస్తుందో ఈ దేశం ఇంకా చిరకాలం ఉంటుంది. ఇంతకుముందే చెప్పాం మనం, బంగ్లాదేశ్ విడిపోయింది, ఈనాడు మనకు శత్రువు అయింది అనుకుంటున్నాం. ఇంకా భవిష్యత్తులో ఈ పంజాబ్ కానీ ఇలాంటివి ఏమైనా విడిపోతే మనం ఇంకా చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకు కాబట్టి ఈ దేశం మనది, ఈ దేశాన్ని కాపాడుకోవాలా. మనమందరం భారతదేశ ముద్దు బిడ్డలం, దేశం గర్వించే స్థాయిలో ఉండాలా. ఎవడో బ్రిటిష్ వాడు ఏదో రాసినాడని ఇందాక సార్ చెప్పినాడు. ఈనాడు భారతదేశం ప్రపంచాన్ని ఏలుతూ ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప విద్యా విజ్ఞానవేత్తలకు భారతదేశం నిలవైపోతా ఉంది. ఈనాడు అనేక దేశాలు మనల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇటీవల అమెరికాలో కొన్ని పరిణామాల వల్ల భారతీయులకు కొంచెం అవకాశాలు తగ్గితే జపాన్, జర్మనీ, యూరోప్ కంట్రీస్ అన్నీ కూడా మనకు స్వాగతం పలుకుతున్నాయి. మనం విజ్ఞాన ఖనులం, మన దేశం యొక్క ప్రతిష్టను ప్రపంచంలో నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. దీని అందరికీ కూడా ఉపాధ్యాయులు, విద్యార్థులందరూ కృషి చేయాలని చెప్పి పౌర సమాజం కూడా తమ యొక్క బాధ్యతగా మెలిగి దేశాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి తలుస్తూ నాకు ABVP కార్యకర్తలకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియ.